నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
స్వర్గీయ రాజీవ్ గాంధీ జయంతిని పురస్కరించుకుని కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగినది. అనంతరం నిజాం సాగర్ చౌరస్తాలో గల రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలేసి నివాళులర్పించి ఆయన దేశానికి చేసిన సేవలను కొనియాడినారు.
రాజీవ్ గాంధీ జన్మదినం సందర్భంగా అఖిల భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా కామారెడ్డి జిల్లా కేంద్రంలో రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద ఘనంగా జయంతి ఉత్సవాలను జరుపుకుంటూ రాజీవ్ గాంధీ ఆశయాలను కొనసాగించి రాజీవ్ గాంధీ గారు దేశానికి ప్రపంచానికి చేసిన సేవలను కొనియాడుతూ మరి IT రంగాన్ని ముందరకు తెచ్చి యువతకు ప్రాధాన్యత ఇచ్చి పద్దెనిమిది ఏళ్లకే ఓటు హక్కును కల్పించిన రాజీవ్ గాంధీ గారు మరి ఆయన ఆశయాలను కొనసాగిస్తూ దేశ భవిష్యత్తు కొరకు, రాష్ట్ర భవిష్యత్తు కొరకు మరి రాబోయే కాలంలో రాజీవ్ గాంధీ ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేయాలని ఈ రోజు మరి తెలియజేస్తా ఉన్నాను.